హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్న అయితే రెండోసారి వేయడం అనేది జరుగుతుంది ఈ పొలంలో. ఫస్ట్ ఒకసారి వేసినాం, దాంట్లో చెడిపి మళ్ళీ వేస్తున్నాం ఇప్పుడైతే. ఎందుకనేది ఈ వీడియోలో చెప్తా వినండి. సో ఈసారి తిరుపతి బుడ్డలో కొత్త సీడ్ అయితే రావడం అనేది జరిగింది. మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఇది సీడ్ పేరు వచ్చేసి TCGS1694. ఈ సీడ్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. మనకి పలుకు చూసుకున్నట్టయితే ఈ మాదిరిగా ఉంది. ఇదే సీడ్ బుడ్డ మేము 2 ఎకరాల 7 గుంటలకి తెచ్చి పట్టించుకొచ్చి పొలంలో అయితే వేసాము. పొలంలో వేసిన తర్వాత మనకి ఈ తీరుగా అయితే మొలవడం అనేది జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఈ 2 ఎకరాల 7 గుంటలో ఈ మాదిరిగా అయితే మొలిసాయి మొలకలు. మేము అందుకని ఈ సీడ్ అయితే చెడిపి మళ్ళీ తిరుపతి బుడ్డలో వేరే సీడ్ అయితే తీసుకురావడం అనేది జరిగింది. క్వింటల్న్నర పలకైతే ఈరోజు మళ్ళీ వేయడానికైతే స్టార్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్క రైతులు ఏదైనా కొత్త సీడు తీసుకోవాలనుకున్నప్పుడు కొంచెం ముందుగా ఆలోచించండి. వాళ్ళు వేసిరు వీళ్ళు వేసిరు అని మనం తీసుకొని వేసామనుకో మనమే నష్టపోయేది. వేసిన తర్వాత ఏం ఆలోచించినా రాదు. కాబట్టి ఎవరైనా ముందుగా ఈ పలుకు తీసుకున్న వాళ్ళు ఉంటే కొంచెం వేయకుంటే ఉండడమే బెటరు. ఎందుకంటే ATTER YOU FAIL ఇది పలుకైతే. ఆ సీడు తెచ్చి వేసినందుకు మేము మళ్ళీ చెడిపి వేస్తున్నాము ఈరోజైతే 2 ఎకరాల 7 గుంటలకి. ఇదండి వీడియో. నచ్చితే కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలపండి. అలాగే లైక్, షేర్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ నొక్కండి.